హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే కప్పు గో కప్పు జొన్న పిండితో అయితే మనమైతే హెల్దీ అయినటువంటి లడ్డూస్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవేనండి. చూడండి, ఒక కప్ పల్లీలు, రెండు ఇలాచీలు, పావు కప్పు దాకా నెయ్యి, ఒక పది దాకా బాదం పప్పులు, అలానే ఒక పది దాకా జీడిపప్పులు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోయేద్దాం. చూడండి, స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇలా ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేయాలండి. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత మనమైతే లో ఫ్లేమ్లో అయితే పల్లీలను, అలాగే జీడిపప్పును, అలానే బాదం పప్పును అయితే వేయించుకోవాలి. చూడండి, మనకైతే ప్యాన్ అయితే హీట్ అయిపోయింది. ముందుగా పల్లీలను అయితే వేసేసుకోవాలి. మంట అయితే సిమ్లో ఉంచుకోవాలండి. మంట చిన్నగా పెట్టి వేయించుకోవడం వల్ల పల్లీలు వచ్చేసి చాలా చక్కగా అయితే ఫ్రై అయిపోతాయి, లోపల నుంచి ఫ్రై అవుతాయండి. ఇలా చేయడం వల్ల మనం చేసే రెసిపీకి చాలా మంచి రుచి అయితే వస్తుందండి. చూడండి, ఈ పల్లీలు అయితే ఫిఫ్టీ పర్సెంట్ అయితే బాగా వేగిపోవాలండి. చూడండి, మనకి చూస్తుంటేనే కనిపిస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం పది వరకు అయితే బాదం పప్పులను అయితే వేసుకోవాలి. అలానే ఒక పది వరకు అయితే జీడిపప్పులను అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మళ్ళీ ఒక ఐదారు నిమిషాల వరకు అయితే మంట సిమ్లో ఉంచి వేయించుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం మంట సిమ్లో ఉంచి చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇవి వేయించుకున్న తర్వాత మీకు చూపిస్తాను. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అంటే అయితే జస్ట్ కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవైతే చల్లారబెట్టుకుందాం. చూడండి, మళ్ళీ ఇదే ప్యాన్లోకి అయితే మనం నెయ్యిని అయితే తీసుకున్నాం కదండి. నెయ్యిని అయితే వేసేసుకొని మంట సిమ్లోనే ఉంచుకోవాలండి. మొత్తం ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి అయితే ఉంటుందండి ఇది. ఈ నెయ్యిని అయితే తీసుకొని ఇప్పుడు మనం ముందుగా జొన్న పిండిని అయితే తీసుకున్నాం కదండి, ఆ జొన్న పిండిని అయితే వేసేసుకోవాలి. మీకు కొలతల ప్రకారం అయితే మనం తీసుకున్న కప్పులతో నాలుగు కప్పుల దాకా వేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది జొన్న పిండి. చూడండి, జొన్న పిండిని అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు మనం జొన్న పిండి మంట సిమ్లో ఉంచి అయితే మంచి ఫ్లేవర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. ఇలా మంచి ఫ్లేవర్ రావాలంటే మనకైతే ఖచ్చితంగా ఒక ఐదారు నిమిషాల టైం అయితే పడుతుందండి. చూడండి, పిండి ఫ్రై అయిన తర్వాత అయితే మళ్ళొకసారి చూపిస్తాను. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఒక ఐదారు నిమిషాలు అయితే మంట సిమ్లో ఉంచుకొని అస్సలు కలర్ చేంజ్ అవ్వకుండా ఈ విధంగా అయితే వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇది కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఈ పిండిని కూడా మనమైతే చల్లార్చుకోవాలండి.
ఇలా పిండి మొత్తం చల్లారిన తర్వాత మనమైతే ఏ కప్తో అయితే జొన్న పిండి తీసుకున్నామో అదే కప్ తోటి అరకప్పు దాకా అయితే బెల్లాన్ని అయితే తీసుకోవాలండి. ఈ బెల్లాన్ని బాగా మెత్తగా దంచుకొని అయితే తీసుకోండి. ఇప్పుడు మనకైతే డ్రై ఫ్రూట్స్ అలానే పల్లీలు అయితే చక్కగా చల్లారిపోయాయండి. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు దాకా ఇలాచీలను అయితే వేసేసుకోవాలి. మెత్తగా కానట్లుగా ఇలా లైట్గా కోర్సుగా అయితే గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనమైతే ముందుగా దంచి పెట్టుకున్న బెల్లం పౌడర్ని అయితే వేసేసుకోవాలి. మళ్ళొకసారి అయితే మిక్సీ వేసేసుకుందాం. ఇలా బెల్లాన్ని కూడా మెత్తగా అయితే మిక్సీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనమైతే ఒక ప్లేట్ని అయితే తీసుకోవాలి. ఈ ప్లేట్లకైతే మొత్తం అంతా ట్రాన్స్ఫర్ చేసేసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న జొన్న పిండిని కూడా వేసేసుకోవాలి. చూడండి, ఈ జొన్న పిండిని మొత్తం అయితే వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. చూడండి, పిండల్లా మొత్తం కలిసేలాగా బెల్లం అలానే పప్పులు అన్నీ కలిసేలాగా అయితే కలుపుకోవాలి. తర్వాత మీకు ముద్ద చుట్టడానికి రానట్లయితే ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. వచ్చినట్లయితే ఏమీ అవసరం లేదండి. చూడండి, ఈ విధంగా ముద్దలు అయితే నీట్గా అయితే కట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నట్లయితే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తాయండి. చూడండి, మనకు ఎంత చక్కగా అయితే లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయిందో మీరే చూడండి. ఇలా మొత్తం అన్ని లడ్డూస్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఎంతో ఈజీగా అయితే మనమైతే లడ్డూస్ని అయితే ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, మనకు చాలా చక్కగా చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో అయితే ఇలా ప్రిపేర్ అయితే చేసుకోవచ్చండి. శ్రావణ మాసం అయితే వచ్చేస్తూ ఉంది కదండి. ఇలా కొత్త కొత్త రెసిపీస్ అయితే చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. అలానే పిల్లలకు స్నాక్ బాక్స్లో కానివ్వండి, పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కానివ్వండి, ఇలా హెల్దీగా పిల్లలకు చేసి పెట్టారనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకు కూడా హెల్దీ ఫుడ్ చేసామనే సంతృప్తి అయితే ఉంటుందండి.
చాలా రుచికరంగా ఉండే ఈ లడ్డూస్ని అయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఎవరైనా షుగర్ పేషెంట్స్ కూడా ఈజీగా ఒకటి రెండు తినగలిగేలా ఉండే ఈ హెల్దీ అయిన రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాదం పప్పు అలానే జీడిపప్పు అలానే జొన్న పిండితో చేసిన ఈ హెల్దీ అయిన laddu మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది, కొత్త కొత్త వీడియోస్ అయితే చేసి పెడతాను. చూడండి, వీటి టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి ఒకసారి. జస్ట్ పదే పది నిమిషాల్లో అయితే అయిపోతుందండి. ఈ హెల్దీ అయిన laddu మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching friends. అలాగే ఫ్రెండ్స్, ఈ లడ్డూస్ అయితే మనకు రెండు మూడు నెలల దాకా నిల్వ ఉంటాయండి. ఎందుకంటే ఎలాంటి నీళ్లు కానివ్వండి అలాంటివి ఏమీ తలగవు కానివ్వ కాబట్టి మనకైతే రెండు మూడు నెలల దాకా అయితే స్టోర్ చేసుకోవచ్చు. అలానే మీరు లడ్డూస్ చేసుకున్న తర్వాత స్టీల్ బాక్స్లో కానివ్వండి లేదంటే గ్లాస్ బాక్స్లో కానివ్వండి ప్రిపేర్ చేసుకుని అయితే పెట్టుకోండి. చాలా బాగా అయితే స్టోర్ ఉంటాయి. Thank you for watching friends.